Idli దోశల్లోకి ఈ Chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు సిమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, మరీ తక్కువ ఫ్రై చేయకూడదు. కరెక్ట్గా ఫ్రై చేసుకుంటే Chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి 6 బ్రేక్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ధనియాలు వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు సాల్ట్, వెల్లుల్లి రబ్బ ఒకటి, జీలకర్ర హాఫ్ స్పూను, చింతపండు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. 2 స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి. బాగా చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని కొంచెం నలిగాకే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఈ చట్నీని పోపు వేసుకోవాలి. ఒక ఆయిల్ వేసుకుని పోపు గింజలు, ఉల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఈ పోపుని చట్నీలో కలుపుకోవాలి.